హాయ్ గాయ్స్, ఎలా ఉన్నారు అందరూ? Welcome to Sandhya Honey YouTube channel. నేను మీ సంధ్యాని. ఈ వీడియో వచ్చేసి ఎంబ్రాయిడింగ్ బ్లౌజ్ ఎలా కట్ చేసుకోవాలో చూపిస్తాను. వచ్చేసేయండి ఈ వీడియోలోకి. లాస్ట్ వరకు చూడండి, స్కిప్ చే స్కిప్ చేయకుండా చూడండి. అప్పుడే కదా నేను ఏం చెప్పానో మీకు అర్థమవుతుంది. స్కిప్ చేస్తే మధ్య మధ్యలో అర్థం కాదండి. బ్లౌజ్ కట్ చేయడానికి ఏమేమి అవసరమో చూపిస్తాను. L scale and marker wheel, tape, డీస్ mark, lining. ఇది ఎంబ్రాయిడింగ్ చేసిన బ్లౌజ్ అండి. మెజర్మెంట్ బ్లౌజ్ కూడా, తర్వాత కత్తెర, ఇవన్నీ తీసుకొని యుద్ధానికి సిద్ధం అవ్వాలండి. ఈ బ్లౌజ్ కనిపెట్టింది ఎవరో కానీ అన్నీ ముక్కలు చేసి వాటన్నిటిని మళ్ళీ అతికిచ్చి కనిపెట్టిన వాడికి ఒక దండం అండి. లైనింగ్ పీస్ వచ్చేసి లావుగా ఉన్న వాళ్ళకైతే ఒకటి కాలు మీటరు, సన్నగా ఉన్న వాళ్ళకి అంటే ఫుల్ హ్యాండ్స్ అయితే వన్ మీటర్ కావాలి. లైనింగ్ వచ్చేసి ముందుగా షింక్ చేసి పెట్టుకుని ఐరన్ చేసుకోవాలి. అలా చేసుకుంటే ముడతలు రావండి, బాగుంటుంది మనం వేసుకున్నప్పుడు. షింక్ చేయకుండా వేసుకున్నామంటే అవి షింక్ అయిపోతుంది, తర్వాత మనం ఉతికినప్పుడు షింక్ అయిపోతుంది. షింక్ అయిపోవడం అంటే ఇప్పుడు మనం వేసిన లైనింగు అంటే నీళ్ళు వేసినప్పుడు గుంజుకుపోతుంది. లైనింగ్ ఒక దగ్గర, మెయిన్ పీస్ ఒక దగ్గర, రెండు అతుక్కోవన్నమాట గుంజకుండా వేసామంటే. ముందుగా మనం బ్యాక్ ఈ పొడవు ఎంత ఉందో చూసుకోవాలి. ఇది వచ్చేసి సిక్స్టీన్ ఉందండి. సిక్స్టీన్ అంటే ఫిఫ్టీన్ ఉన్నింది, వన్ ఇంచ్ ఎక్స్ట్రా పెట్టుకున్నాను. వన్ ఇంచ్ ఎక్స్ట్రా పెట్టుకున్నాక ఇలా గీత గీసేసుకోవాలి. అలా మార్కింగ్ వేసుకున్నాక నడుం లూజ్ ఎంత ఉందో చూసుకోవాలి. నడుం లూజ్ వచ్చేసి హుక్ పట్టి ఉంటుంది కదా, అక్కడ హుక్ పట్టి కుట్టిన దాకా చూసుకోవాలి. దీనికి వచ్చేసి థర్టీ సిక్స్ ఉంది. థర్టీ సిక్స్ని థర్టీ సిక్స్ని నాలుగు భాగాలు చేసుకొని నాలుగు భాగాలు ఎనిమిది నాలుగు ముప్పై ఎనిమిది వచ్చిందండి. ఎనిమిది పెట్టుకోవాలి. చూసారు, ఇలా పెట్టుకొని ఎనిమిది పెట్టుకున్నాక దానికి వన్ ఇంచ్ ఎక్స్ట్రా యాడ్ చేయాలి, ఎందుకంటే బ్యాక్ డాట్స్ కోసం. ఖర్చు కోసం వన్ అండ్ హాఫ్ లేకపోతే టూ పెట్టుకోవచ్చు. ఖర్చు ఎక్కువ కావాలనుకున్న వాళ్ళు టూ పెట్టుకోవచ్చు. ఈ వీడియో సదరంగా రాలేదండి, నెక్స్ట్ వీడియోలో చూపిస్తాను బాగా కనపడేటట్టు. షోల్డర్ ఎంత ఉందో మార్కింగ్ వేసుకోవాలి. షోల్డర్ వచ్చేసి బ్లౌజ్ని బట్టి అంటే థర్టీ సిక్స్ ఉంది కదా, దీనికి సిక్స్ లేకపోతే ఫైవ్ అండ్ హాఫ్ అన్నా పెట్టుకోవచ్చు. నేను వచ్చేసి ఐదు ముక్కలు పెట్టుకున్నాను. ఐదు ముక్కలు పెట్టుకున్నాక నా ఆది బ్లౌజ్కి షోల్డర్ ఎంత ఉందో అంత చూసుకొని పెట్టుకోవాలి, ఖర్చుకు వదిలి. ఇది వచ్చేసి త్రీ పెట్టుకున్నాను. ఈ త్రీ పెట్టుకున్న దాన్ని కింద సంకకు కూడా అంతే ఫైవ్ అండ్ హాఫ్ పెట్టుకోవాలండి. షోల్డర్ ఎంత పెట్టుకుంటామో సంక లూజ్ కూడా అంటే మార్కింగ్ వేసుకుంటాం కదా, అంతే పెట్టుకుంటాను. ఇవన్నీ తిప్పలన్నీ ఎందుకు అనుకుంటే నడుము అంటే సైడ్ జాయింట్ వేసాం కదా మనము, సైడ్ జాయింట్ హ్యాండ్స్కి హ్యాండ్స్ దగ్గర నుంచి కింద దాకా ఎంత ఉందో ఆడ వరకు చూసుకొని అక్కడ మార్కింగ్ వేసేసుకోవాలి. అప్పుడు సంక లూజు వచ్చేస్తుంది. ఆ తర్వాత బ్యాక్ డీప్ ఎంత ఉందో, బ్యాక్ డీప్ మెజర్మెంట్ బ్లౌజ్కి ఎంత ఉందో చూసుకొని పెట్టుకోవాలి. ఇప్పుడు షోల్డర్కి మనం టూ అండ్ హాఫ్ వచ్చింది కదా, కింద త్రీ పెట్టుకోవాలి, హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా పెట్టుకోవాలి. చూసారా ఇలాగా రౌండ్ తిరిగేదానికి హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా పెట్టుకోవాలి. ఇలా పెట్టుకున్నాక మార్కింగ్ వేసేసుకొని చక్కగా ఒక మార్కింగ్ వేసేసుకొని ఇలా మార్కింగ్ వేసేసుకున్నాక రౌండ్ పెట్టుకోవాలి. చూసారా ఇలాగా రౌండ్ పెట్టేసేసుకొని మార్కర్ వీల్తో రబ్ చేసుకోవాలి. అలా రఫ్ చేసుకున్న రఫ్ చేసుకొని కట్ చేసేయకూడదండి, కట్ చే కట్ చేయకుండా ఉండి అలానే ఉండిచ్చేసేయాలి. తర్వాత ఆర్మ్ లూజు ఎలా పెట్టుకోవాలో చూపిస్తాను. మనం నడుం లూజ్ పెట్టుకున్నాం కదా, నడుం లూజ్ పెట్టుకున్న ఆ లూజే పైన ఇది ఆర్మ్ లూజ్ పెట్టుకుంటే కరెక్ట్గా సెట్ అయిపోతుందండి. మనం ఏం సంక లూజ్ చూసుకునే అవసరం లేదు. నడుము లూజు ఏడు ఉందనుకోండి, వన్ ఇంచ్ ఎక్స్ట్రా కలిపితే ఎనిమిది ఎనిమిది పెట్టుకోవాలి. అప్పుడు ఆ ఎనిమిది దగ్గరికి సంక లూజు ఎంత ఉందో అంత చూసుకోండి, కరెక్ట్గా సరిపోతుంది. అలా మార్కింగ్ వేసేసుకున్నాక చూసారా ఇలాగా నడుము లూజ్ వచ్చేసి సెవెన్ అండ్ హాఫ్ ఉండింది, ఎయిట్ అండ్ హాఫ్ పెట్టుకున్నాను, టూ ఇంచెస్ ఎక్స్ట్రా అనమాట. ఇప్పుడు సంకలో లూజ్ ఎంత తీసుకోవాలి, వన్ ఇంచ్ వదులుకొని వన్ ఇంచ్ పెట్టుకొని రౌండ్ తీసుకోవాలి. చూసారా దీనికి దీనికి గీత గీసేసుకొని చక్కగా గీసేసుకున్నాక కట్ చేసేసుకోవాలి. ఇప్పుడు నెక్ మటు కట్ చేయకూడదండి, ఇప్పుడు ఎంబ్రాయిడింగ్ బ్లౌజ్ కదా, నెక్ కట్ చేసుకోకూడదు. మనం కుట్టుకునేటప్పుడు ఆ నెక్ ఎంత వేసినారో అక్కడికి పెట్టుకుని స్టిచ్ చేసుకోవాలి. నెక్ కట్ చేస్తే ఎంబ్రాయిడింగ్ అనేది సెట్ కాదండి. తెలియని వాళ్ళకి చెప్తున్నాను, తెలిసిన వాళ్ళు స్కిప్ చేసేసేయండి. ఇలా కట్ చేసుకున్నాక మనం మా మార్కింగ్ వేసుకున్నాం కదా, నెక్ దగ్గర ఒక కార్డ్ పెట్టుకోవాలి. నెక్ డీప్ దగ్గర మార్క మార్కర్ వీల్తో రబ్ చేసుకోవాలి. ఇప్పుడు వచ్చేసి హ్యాండ్స్ కట్ చేసుకోవాలి. ముందు హ్యాండ్స్ కట్ చేసుకోవాలి, ముందు తర్వాత ఫ్రంట్ ఫ్రంట్ పార్ట్ కట్ చేసుకోవాలి. ముందు హ్యాండ్స్ కట్ చేసుకోవాలి. హ్యాండ్స్కి వచ్చేసి ఇది వచ్చి టెన్ ఇంచెస్ ఉంది హ్యాండ్ పొడవు. దీనికి వన్ ఇంచ్ ఎక్స్ట్రా కలుపుకొని లెవెన్ పెట్టుకున్నాను. లెవెన్ పెట్టుకొని మార్కింగ్ వేసేసుకోవాలి. చూసారా ఇలా గీసుకున్నాక సంక డౌన్ వచ్చేసి త్రీ అండ్ హాఫ్ పెట్టుకున్నాను. ఫుల్ హ్యాండ్స్ కదా, త్రీ అండ్ హాఫ్ పెట్టుకోవాలి. హాఫ్ హ్యాండ్స్కి అయితే two and half three three పెట్టుకున్న లావుని పట్టి సైజుని పట్టి పెట్టుకోవాలండి.
చూసారా, సంక లూజ్ వచ్చేసి seven and half seven and half ఉంది కదా, సెవెన్ పెట్టుకొని హాఫ్ ఇంచ్ తగ్గించి పెట్టుకోవాలి. తర్వాత పైన రెండించులు పెట్టుకొని చూసారా, ఇలా వీడియోలో చూపించినట్టుగా కట్ చేసుకోవాలి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇది వచ్చేసి బాగా రాలేదని నెక్స్ట్ వీడియోలో బాగా నీట్గా చెప్తాను. చూసారా, ఇలా కట్ చేసుకోవాలి. ఇప్పుడు హ్యాండ్ లూజ్ చూసుకోవాలి. లూజ్ చూసుకొని పెట్టుకొని లూజ్ ఎంత ఉందో అంత పెట్టుకొని టూ టూ ఇంచెస్ ఎక్స్ట్రా పెట్టుకోవాలి, అదే ఖర్చు కోసము. చూసారా, ఇలా పెట్టుకున్నాక కట్ చేసేసుకోవడమే. కట్ చేసుకొని మనం సంక లూజ్ ఎంత ఉందో అక్కడ కాట్లు పెట్టుకోవాలి. తర్వాత ఫ్రంట్కి లోతు తీసుకుంటాం కదా, హాఫ్ ఇంచ్ లోతు తీసుకోవాలి. లావుగా ఉన్న వాళ్ళకైతే హాఫ్ ఇంచు, సన్నగా ఉన్న వాళ్ళకి కొద్దిగా సరిపోతుందండి. అలా కట్ చేసేసుకున్నాక ఇప్పుడు ఫ్రంట్ పార్ట్ ఒక మార్కింగ్ టక్స్ వేసుకోవాలి. తర్వాత ఇప్పుడు ఫ్రంట్ పార్ట్ కట్ చేసుకోవాలి. ఫ్రంట్ పార్ట్ మెయిన్ పార్ట్ మొత్తం పెట్టేసుకొని మా మెయిన్ పార్ట్ ఎంత ఉందో అలానే మార్కింగ్ వేసేసుకోవాలి. మెజర్మెంట్ బ్లౌజు చూసుకొని పెట్టుకోవాలండి. క్రాస్ అయితే క్రాసు, స్ట్రైట్ అయితే స్ట్రైట్ పెట్టుకోవాలి. బ్యాక్ పార్ట్ మొత్తం అలానే పెట్టుకొని అలానే మార్కింగ్ వేసేసుకోవాలి. అలా వేసుకున్నాక టూ ఇంచెస్ మలుచుకొని అదే టూ ఇంచెస్ కింద టూ ఇంచెస్ మడుచుకొని పెట్టుకోవాలి. అదే నేను ఫ్రంట్ కోసం. తర్వాత మెజర్మెంట్కి ఎంత పొడవు ఉందో అంత చూసుకొని పెట్టుకొని నేనైతే హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా పెట్టుకొని కట్ చేసేసుకుంటాను. ఇప్పుడు ఫ్రంట్ నెక్ పెట్టుకోవాలి. చూసారా, మార్కింగ్ వేసుకొని వదిలేసేయాలి, కట్ చేయకూడదండి. తర్వాత వచ్చేసి ఉక్సులు పట్టి పొడవు ఎంత ఉందో చూసుకొని పెట్టుకోవాలి. దానికి వన్ ఇంచ్ ఎక్స్ట్రా పెట్టుకోవాలి ఖర్చుల కోసం. ఇది వచ్చేసి ఫ్రంట్ డాట్స్కి మెయిన్ డాట్ ఎంత ఉందో అంత పెట్టుకొని చూసుకొని పెట్టేసుకోవాలి. ఇలా పెట్టుకొని మార్కింగ్ వేసేసుకోండి. తర్వాత సైడ్ జాయింట్కి షేప్ బెల్ట్ కాడికి ఎంత ఉందో చూసుకొని పెట్టుకోవాలి. ఇది వచ్చేసి ఆరు ఉంది, ఏడు పెట్టాను, వన్ ఇంచ్ ఎక్స్ట్రా పెట్టుకోవాలి. ఇలా పెట్టుకొని మార్కింగ్ వేసేసుకొని కట్ చేసేసుకోవడమే. సంక సంక వచ్చేసి హాఫ్ ఇంచు కట్ చేసుకోవాలి లోతు. చూసారా, నెక్ మటుకు కట్ చేయకండి, ఎందుకంటే ఎంబ్రాయిడింగ్ కదా, మనం కుట్టుకునేటప్పుడు ఆ ఎంబ్రాయిడింగ్ ఎక్కడికి వేసారో అక్కడికి కుట్టుకోవచ్చు. కట్ చేస్తే నెక్ బాగా రాదండి, కట్ చేయకూడదు. చూసారా, ఇలా టక్స్ పెట్టేసుకోండి. అంతేనండి, చాలా సింపుల్. ఎంబ్రాయిడింగ్ కానీ మగ్గం కానీ నెక్ మటుకు కట్ చేసుకోకూడదండి. ఇలా మార్కింగ్ వేసుకొని వదిలేసేయాలి. మనం కుట్టుకునేటప్పుడు అప్పుడు నెక్కు ఎంత వేసుంటారో అక్కడికి పెట్టుకు ముందుగా కట్ చేసుకున్నామనుకో నీట్గా రాదండి ఫినిషింగు. అంటే వాళ్ళు ఎంతవరకు వేస్తున్నారు, డీప్ ఎంత వేస్తున్నారు చూసారా అది ఎంత పెద్దగా ఉందో. ఇలాంటివన్నీ వస్తాయని ముందు నెక్ కట్ చేసుకోకూడదు, నెక్ వదిలేసేయాలి. ఇది చాలా డీప్ వచ్చింది, కింద జాయింట్ పడింది. ఇప్పుడు కట్ చేసుకోలేదని కుట్టే కుట్టుకునేటప్పుడు కట్ చేసుకుందామని ఏం అర్థం కాలేదు. చూసారా, నెక్ డీప్ కంటే కింద సాలేదండి, అతుకు వేసాను. కింద నడుం దగ్గర ఒక జాయింట్ పడింది, one inch one and half inch extra పడింది అనమాట. ఎంబ్రాయిడింగ్ వచ్చేసి కిందకి వేసేసారు. అందుకే అండి ఇప్పుడు కట్ చేసుకోవట్లేదు, చూసుకొని కుట్టేటప్పుడు కట్ చేసుకుందామని పక్కకు పెట్టేశాను. షేప్ బెల్ట్ మర్చిపోయాను కదా, షేప్ బెల్ట్ కూడా చూపిస్తాను చూడండి. షేప్ బెల్ట్ కట్ చేయడం మర్చిపోయాను. మెజర్మెంట్ బ్లౌజ్కి ఎలా ఉంటుందో అలా కట్ చేసుకోవాలి. షేప్ బెల్ట్ అవన్నీ వివరంగా ఇంకొక వీడియోలో చెప్తానండి. చూసారా, ఇలా పెట్టి కట్ చేసుకోవాలి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని చూస్తూ ఉండండి. బాయ్. అందరూ బాగుండాలి, అందులో నేనే ఉండాలి. Tata, see you on next video. Bye bye.